ఓం నమః శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata tv ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ మహాకాళభైరవుణ్ణి, రాజశ్యామలాదేవిని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలని భావిస్తాను. ఆ మాత మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి. మరొక మాట ఏమిటంటే, నేను ఈ మధ్య చాలా కాలంగా బయటకు రావటం లేదు. చాలామంది అడుగుతున్నారు మన వాళ్ళు హైదరాబాద్ క్యాంప్ కోసం. నేను హైదరాబాద్లో అక్టోబర్ 7, 8, 9 తేదీల్లో నేను అవైలబుల్గా ఉంటాను. మీరు ఎవరైనా సరే నన్ను కలవాలనుకున్నా, లేదు మీ గృహంలోని వాస్తు చూపించుకోవాలి అనుకున్నా, ఇటు జాతకం అటు సంఖ్యాశాస్త్రంతో పాటు వాస్తు కూడా చూపించుకోవాలి అనుకుంటే ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. వెంటనే అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే నేను ఉండేది 3 రోజులే. అందువలన మీరు ఎవరైనా సరే మీ జాతక పరిశీలన కోసం కావచ్చు, అలాగే మీ నేమ్ కరెక్షన్ కోసం కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో వాస్తు చూపించుకోవటానికి కావచ్చు. ఈ వాస్తులో జనరల్ వాస్తుతో పాటు జియోపతిక్ వాస్తు కూడా చూస్తాను. ఎందుకంటే ఎటువంటి కట్టడాన్ని కూడా కూల్చకుండా మన ఇంట్లో ప్రవేశిస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేయొచ్చు. దాన్ని కూడా మనం పరిశీలన చేసి అది బ్లాక్ చేసే మార్గాన్ని కూడా మీకు చెప్తాను. ముందుగానే మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకున్నట్లయితే మీకు నా యొక్క అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మీకు అన్ని క్షుణ్ణంగా కూడా చూడగలుగుతాను. మరొక మాట ఏమిటంటే, ఎప్పట్లాగే మనం ముఖ్యంగా రేపు వచ్చేటువంటి అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృపక్షానికి శాంతి చేసుకుంటారు. వారి యొక్క ఆత్మశాంతికి, తద్వారా మన కర్మలను తొలగించుకోవటానికి, మనకి ఏదైనా అబ్స్ట్రక్షన్స్ వస్తే వారి ఆత్మ శాంతింప చేయటం ద్వారా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది. అయితే దీనికి మనం ఎలా చేయాలి, ఏమిటి చేయాలి అంటే అనేక మంది అనేక రకాలుగా చెప్పచ్చు. ప్రతి మనిషి మరణించిన తర్వాత కాలభైరవ యాతన అనుభవిస్తాడు. అలాగే ఈ పంచభూతాలకు అధిదేవత అయినటువంటి ఎవరైతే శివకేశవులు కాళభైరవుణ్ణే పంచభూతాలకు ఒక అధినాయకుడిగా ఆయన్ని ఏర్పాటు చేశారు. మన శరీరం కూడా పంచభూతాల్లో కలిసి ఉంటుంది. అలాగే అగ్నికి చివరిలో అర్పణం అవుతుంది.
మనం ఇప్పుడు చేయాల్సింది ఏమిటి అంటే మహాకాళభైరవ శాంతి హోమం చేయాలి. తద్వారా పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. అగ్నికి ఎప్పుడైతే మనం అర్పణం చేస్తామో పితృదేవతలకి తప్పకుండా మీ యొక్క కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రెండవ ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. మనం ఎప్పుడూ కూడా అన్నప్రసాద సేవగా భావిస్తాం. ఎందుకంటే ఎదుటివారికి అన్నం పెట్టడం ఒక భగవంతునికి పెడుతున్నట్టుగా భావిస్తాం. ఇప్పుడు మనం పితృదేవతలకు పెడుతున్నట్లుగా భావిస్తాం. మీ పితృదేవతల పేరిట ఇప్పుడు మన అనాథాశ్రమంలో పిల్లలకే కాదు, బయట కూడా నిరాశ్రయులకు మీ పితృదేవతల పేరుతో ఈ యొక్క అన్న ప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఎవరైనా భక్తులు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సప్ చేయండి. తప్పకుండా మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ పితృదేవతలు శాంతించడం ద్వారా మీ యొక్క కర్మలు, అంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు అబ్స్ట్రక్షన్స్ కలగటం, అంటే ఏదైనా ఆగిపోతూ ఉండటం ఏదో ఒక విధంగా, ఇవన్నీ తొలగాలి అనుకుంటే తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీకు తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు, మీ పితృదేవతల ఆశీస్సులతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీ అందరికీ నచ్చాలని భావిస్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోల్ని మీ యొక్క బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi October 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయి? ఈ మకర రాశి వారికి ఈ పక్షం రోజులైతే 70% ఫిచ్చింగ్ అనే కనిపిస్తూ ఉంది. మీ వ్యక్తిగతమైనటువంటి టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవటం, సామర్థ్యం అంటే ఒక స్కిల్స్ అన్నమాట. ఒక పని చేయాలి అనుకుంటే ఎట్టా చేయాలి, ఎలా చేయాలి, ఎదుటి వారి మీద డిపెండ్ అవ్వకుండా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోవటం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే మీ ఎనిమీస్ని మీరు కట్టడి చేయగలుగుతారు. ఎప్పుడైతే మీకు డిపెండెన్స్ లేదో అప్పుడు ఆటోమేటిక్గా ఎనిమీస్ అనేది మీరు కట్టడి చేయగలుగుతారు. లేకపోతే మీకు తెలియకుండా మీ చుట్టూ ఉన్నవారిని కొంతమంది ట్రాప్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇలాంటివి జాగ్రత్తగా ఉండండి. సొంత ఆలోచనలకి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. వాస్తవాలకు దగ్గరగా ఆలోచిస్తారు. చూసారా, ఇప్పుడు అద్భుతమైనటువంటి ఆలోచనతో దూసుకుపోతూ ఉంటారు. అలాగే ఏదైనా ఒక బాధ్యతను అప్పచెప్పినట్లయితే తప్పించుకునే ప్రయత్నాన్ని చేయరు.
కొన్ని మార్పులకైతే అవకాశం ఉంది. కొంతమంది ప్రొఫెషనల్గా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మారాలి అనుకునేటువంటి ఆలోచన అయితే ఉంటుంది. మారిన ద్వారా కాస్త ఆదాయాన్ని పెంచుకోవాలి అనుకుంటారు. కొంతమేరకు సక్సెస్ కూడా కనిపిస్తూ ఉంది. అయితే అనవసర సంభాషణ కూడా మీరు చెయ్యరు, దాన్ని కట్ చేసేస్తారు. ఎవరైనా మీ దగ్గరికి చేస్తే కట్ చేసేస్తారు. ఎందుకయ్యా మనకి ఒకరి గురించి, ఎందుకంటే ఎవడైతే మీ దగ్గర వేరే వ్యక్తి గురించి మాట్లాడతాడో మళ్ళీ వాడే మీ చేత ఏదో అనిపించి మోస్తాడు. అలాంటివన్నీ కట్ చేయండి. ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్ళు కూడా ఉంటాయి. కాకపోతే ఏదో ఒక విధంగా సర్దుబాటు అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక చిన్న సూచన ఏమిటి అంటే కాస్త మొండితనం మీలో ఉన్నది. కొంతమంది వ్యక్తులంటే మీకు పడదు, లేకపోతే కొంతమందితో రాజీ పడరు, కొన్ని సంఘటనలు మీకు నచ్చవు. కానీ లైఫ్ is an adjustment. మన జీవితంలో అడ్జస్ట్ కావాలి. ఇంట్లో ఒక్కోసారి అమ్మా నాన్నతో పడదు, పిల్లలతో పడదు, అన్నదమ్ములతో పడదు, అక్క చెల్లెళ్ళతో పడదు. కానీ అప్పుడప్పుడు మనం రాజీ పడతా ఉంటాం, అప్పటికప్పుడే గొడవ పడతాం, రాజీ పడతా ఉంటాం. అలాగే కొన్ని రాశీలు అనేవి అవసరం. మీరు ముందుకు వెళ్ళాలి అంటే ఖర్చులు పెరుగుతాయి, వాటిని నియంత్రణ చేయండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. అలాగే ఎవరైతే మీ అండదండలతో పైకి ఎదుగుతారో వారి నుంచి ఇప్పుడు మీరు సహాయాన్ని తిరిగి పొందలేనటువంటి పరిస్థితి, అది కాస్త మీకు బాధ కలిగిస్తూ ఉంటుంది. అలాగే మీ సంతానంపై ఫోకస్ పెడతారు. వారి ఇంప్రూవ్మెంట్ కోసం మీ యొక్క ఆలోచనలు బాగా చేస్తారు, వారు కూడా బాగానే ఉంటారు. ఇక నూతన వాహన వస్తు ప్రాప్తి అయితే కనిపిస్తూ ఉంది. కోర్టు కేసుల్లో కూడా మీదే పైచేయిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మాత్రం కాస్త అండర్స్టాండింగ్స్ అనేవి ఉండాలి. చిరాకు, మీకు ఏదైనా ఫ్రస్ట్రేషన్ ఉంటే వారి మీద చూపించటం, దీనివలన మరింత ఇంట్లో సమస్యలు కూడా మిదిరిపోయే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి కాస్త గట్టిగానే ఫోర్స్ చేయండి. ఇక వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు కూడా సానుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు మీ ప్రత్యర్థులు కూడా మీ మాట వినేటువంటి పరిస్థితి ఉంటుంది. మీకు ఇందాక ఒక మాట చెప్పాను, మీరు ఒక మెట్టు తగ్గినట్లయితే 10 మెట్లు ఎదటి వారు తగ్గిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకైతే స్థాన మార్పు, బదిలీలు కావచ్చు, సీట్ మార్పు కావచ్చు, ఇలా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగస్తులు కూడా మారేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. వ్యాపారస్తులకైతే అన్ని విధాలుగా సానుకూలంగానే ఉంది. మీ వ్యాపార అభివృద్ధికి మీ ఎఫర్ట్స్ మాత్రం ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా కాస్త మంచిగానే ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే సాధారణ లాభాలు ఉంటాయి. షేర్ మార్కెట్లో అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారాలు బాగుంటాయి. కళారంగంలో ఉన్నవారు ఇటు టీవీ కానీ సినిమా కానీ, కాకపోతే మీకు అవకాశాలు వస్తాయి.
అంటే మిగతా కళాకారులకి, స్టేజ్ షోలు చేసుకునే వారికి అందరికీ బాగుంటుంది. కాకపోతే కొద్దిగా పెద్ద ఆర్టిస్టుల వరకు వచ్చేటప్పటికి కొన్ని క్యారెక్టర్స్ నచ్చక మీరు వదులుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. జాగ్రత్త. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త ఫోకస్ పెట్టాలి. విద్యార్థులకైతే గుడ్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకు అంతా అనుకూలంగానే ఉంది. మరి ఏ తేదీలు మీకు బాగున్నాయంటే 4, 7, 12 చాలా అద్భుతమైనటువంటి తేదీలు. 2, 9, 14 కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఆ రోజు మెడిటేషన్ చేసుకోవటం, ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండటం, ఓంకారం చేయటం, ఓం నమః శివాయ చేయటం, ఇలాంటివన్నీ చేయండి. మరి ఈ మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శని భగవానునికి మాత్రం పరిహారం అంటే వారికి ఏం చేస్తే బాగుంటుంది? ఓం నీలాంబరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో సౌరి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముఖ్యంగా మకర రాశి వారికి కూడా ఏలినాటి ఎండింగ్ దగ్గరికి వస్తుంది కాబట్టి అవకాశం ఉన్నంత మేరకు మీరు ఈ కర్మఫలాలు ఇవన్నీ ఉంటాయి, పూర్వీకులు ఇవన్నీ మన మహాకాల భైరవ శాంతి ప్రక్రియ హోమంలో పాల్గొంటే చాలా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.